మనలను ఆలోచింపజేసేటట్లుగా ఈ ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనల్ని ఆలోచింపజేయడం అనేది ప్రారంభిస్తుంది. ఇంకా మనమేమైనా భగవద్గీతలోకి పోతున్నామా, ఉపనిషత్తుల్లోకి పోతున్నామా? ప్రకరణ గ్రంథములు, ఆచార్యుల వారు చెప్పిన ప్రకరణ గ్రంథములలో పట్టుకుంటున్నాం. అర్థమవుతుందా? కాబట్టి ఈ ప్రకరణ గ్రంథాల్లో ఏంటంటే ఆ భగవంతుని తత్వం దగ్గరికి పోయేదానికి మనసులన్నింటినీ ప్రిపేర్ చేస్తున్నాం. దాంట్లో ఈ ప్రశ్నోత్తర అనేటువంటిది చాలా చిన్నది, చాలా చిన్నది. ఆ చాలా చిన్న దానితో మన మనసులకు చెప్పి ఆ మనసులను కొద్దిగా ఇటువైపు తిప్పుచున్నాం. ఇటువైపు తిరిగితే అప్పుడు తత్వం వైపు మనం తీసుకెళ్లేదానికి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రకరణ గ్రంథాలు చెప్పుకుంటూ మళ్ళా భగవద్గీత లాస్ట్కి వస్తాం. చిన్నగా అర్థం చేసుకోండి
ఫస్ట్లోనూ భగవద్గీత, లాస్ట్లోనూ భగవద్గీత.
అంతే. ఫస్ట్ భగవద్గీతే, లాస్ట్ కూడా భగవద్గీత. నాకు నిన్న అనిపించిందండి, నిన్న అనిపించింది. ఏమనిపించిందంటే, అమ్మో భగవద్గీత అనేటువంటిది, భగవద్గీత అనేటువంటిది ఇంత గొప్పదా, ఇంత గొప్పదా.
భవసాగరం
ఎందుకంటే ఉపనిషత్తులు పారాయణం చేస్తూ ఉంటే ఆ ఉపనిషత్తులో ఉన్నటువంటి అంశాలన్నీ కొన్ని కొన్ని పనికిరానటువంటి అంశాలన్నీ ఉన్నాయి. ఆ పనికిరాని అంశాలను అంటే కర్మకు సంబంధించిన అంశాలు, ఆ కర్మకు సంబంధించిన అంశాలన్నీ చిన్నగా చిన్నగా ఒక చిన్న విషయంలో పెట్టేసేసి భగవంతుడు పెట్టేశాడు. ఆ చిన్న విషయాన్ని ఏం చేశారంటే 8 అధ్యాయాలుగా పెట్టి ఆ 8 అధ్యాయాల్లో ఎంత విస్తారంగా చెప్పినట్టు అంత విషయం విస్తారంగా చెప్పారు. అంత విస్తారంగా చెప్పిన దాన్ని భగవంతుడు అంత ఒక చిన్న శ్లోకంలో పెట్టేశాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. ఈ ఒక్క శ్లోకం ఉంది చూడండి. ఇంత నేను దాదాపు 8 రోజులుగా చదివినటువంటి ఆ ఉపనిషత్ అంతా ఈ ఒక్క శ్లోకంలో ఇమిడిపోయిందే.
సారాంశము.
అప్పుడు అనిపించింది నాకు, అమ్మా భగవద్గీత అంటే సామాన్యమైనది కాదు, ఇంత గొప్పదా భగవద్గీత అని నాకు అప్పుడు అనిపించింది.
గొప్పతనం.
ఇంతకాలం నేను పారాయణం చేశాను, నేను నిన్న అనిపించిందండి నాకు నిన్న అనిపించిన విషయం నేను చెప్తున్నా.
Do your duty, fruit is not, do your duty, fruit is not thy concern.
అమ్మో,
నీ పని మన కర్మ
నువ్వు చెప్పినావు మాట, నువ్వు చెప్పింది నీకు అనుభవం లేకుండా చూసుకో.
అదే అదే చెప్పలే. ఇప్పుడు మీరు చెప్తున్నారు అవునండి.
నువ్వు చెప్తున్నవే, నువ్వు చెప్పేటువంటిది చెప్పడం వేరు, నీకు అనుభవంలోకి రావడం వేరు. అదేవిధంగానే నేను భగవద్గీతను ఇంతకాలం చదివినాను, ఇంతకాలం చదివి సర్వోపనిషదో గావో దొగ్ధ గోపాలనందన పార్థవచ సుధీర్భుక్త దుగ్ధం గీతామృతం మహత్ అనేటువంటి దాన్ని చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను. కానీ నాకు ఇది అప్పుడు చెప్పడంలో ఉన్నింది, కానీ అమ్మో ఎంత గొప్పదా అనేటువంటి భావన నిన్న అనిపించింది నాకు. ఎంత గొప్పదా, ఎంత ఇది ఉందా అని నాకు అనిపించింది.
అంత గొప్పది ఉండగానే ఇది అన్నిటికీ ప్రమాణము దాన్ని పెట్టి ఇది దీంతో కూడా కోర్టు జైల్లో ఇది కూడాను దాన్ని ప్రమాణంగా తీసుకొని చెప్పమంటారు.
ప్రమాణమైంది. అవును అవును, కోర్టులో. కాబట్టి సరే నేను క్లోజ్ చేస్తాను, ఎందుకంటే టైం కూడా అయిపోతుంది. శివుణ్ణి పాములు ఉన్నాయనంటే అక్కడ సింబాలిక్గా చెప్పడమే కానీ అది సత్యమైనది కాదు. సింబాలిక్ మీరు అర్థం చేసుకోండి. సింబాలిక్ అంటే ఏంటి?
గుర్తు.
ఉన్నట్లుగా నిజం కాదు.
మనకు అర్థమయ్యేది వేరే దాన్ని ఏదో చెప్పాలని అనుకుంటున్నారు, ఆ వేరే దాన్ని ఏదో చెప్పాలని అనుకుని దాన్ని ఇక్కడ చెప్పారు. పామంటే అజ్ఞానము, పామంటే అజ్ఞానము.
అజ్ఞానం
అజ్ఞానం అనేటువంటిది పరమేశ్వరుని మెడలో ఉన్నప్పటికీ ఆ పరమేశ్వరుణ్ణి ఏమీ చెయ్యలేదు.
ఏమి చేయలేదు.
పాము పరమేశ్వరుని మెడలో ఉన్నప్పటికీ ఏమీ చెయ్యలేదు. అజ్ఞానము ఆత్మస్వరూపం యొక్క తత్వము దగ్గర ఉన్నప్పటికీ ఆత్మస్వరూపాన్ని ఏమీ చెయ్యలేదు.
ఏమీ చేయలేము.
అర్థమవుతుందా? పాములో విషం ఉన్నప్పటికీ ఆ విషము ఆ పామును ఏమీ చెయ్యలేనట్లు అజ్ఞానం అనేటువంటిది ఈ సకల సృష్టి అంతా అజ్ఞానమే కదా. ఈ సకల సృష్టి అంతా అజ్ఞానమే. ఈ సకల సృష్టి గుణ రూపములతో ఉన్నటువంటి ప్రకృతి రూపంగా ఉన్నటువంటి అజ్ఞానం ఏది ఉందో ఆ అజ్ఞాన స్వరూపమైనటువంటిది ఆత్మస్వరూపమునందు ఉన్నప్పటికీ ఆ ఆత్మస్వరూపాన్ని ఈ అజ్ఞానం ఏమీ చెయ్యలేదు అని చెప్పే ఉద్దేశ్యముతో మహర్షులు దానిని ఇలా వర్ణించినారు.
నారాయణునికి శయ్యగా ఉన్నటువంటిది ఆదిశేషుడు పామే అయినప్పటికీ ఆ పాము అజ్ఞానం యొక్క చిహ్నం. ఇది అజ్ఞానం అని చెప్పడానికి చిహ్నం. ఆ పామునందే పడుకుని ఉన్నప్పటికీ ఆ పాము ఏమైనా నారాయణుని చేస్తుందా? నా పైగా నారాయణుడు చెప్పినట్లుగా వింటది. అవునా? తలకాయన ఊపండి,
అవును స్వామి.
మీరు మళ్ళీ ఆలోచన చేసుకోండి.
అవును సార్.
అవునా కదా?
ఆ నారాయణకి లోబడి ఉంది అది.
అవును.
అది
అజ్ఞానం అనేటువంటిది ఆత్మస్వరూపమునందు ఉన్నది. ఇప్పుడు మీరు ఆత్మస్వరూపం అవునా కదా?
అవును.
మీ అందు అజ్ఞానం ఉందా లేదా?
ఉంది.
అజ్ఞానం ఆత్మస్వరూపాన్ని ఏం చేయలేదు, కానీ అజ్ఞానం డామినేషన్ చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ
అవును.
అజ్ఞానం ఆత్మస్వరూపాన్ని ఏమి చేయలేదు, కానీ అజ్ఞానం డామినేషన్ చేస్తుంది. ఎవని ఎందైతే ఈ అజ్ఞానము డామినేషన్ చేయలేకుండా సరెండర్ అయిపోయిందో వాళ్ళు ఆత్మస్వరూపులు. వాళ్ళు ఆత్మస్వరూపులు. అందుకే మనం చెప్తున్నాం, శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీ యస్య సామాయ.
సామాయ
అంటే ఈ మాయ కింకరిగా ఎవరికైపోయిందో ఆ శంకరుల వారిని నేను ఆశ్రయిస్తున్నాను. అంటే ఈ అజ్ఞానం అంతా ఏమైపోయింది ఆచార్యుల వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఈ అజ్ఞానము అసలు దాని ఛాయలే లేకుండా పోతున్నాయి. అటువంటి ఆచార్యుల వారిని నేను ఆశ్రయిస్తున్నాను. ఎందుకు?
జ్ఞానం.
జ్ఞానం
తెలుసుకోండి.
నేను కూడా ఆ ఆత్మస్వరూపమే కాబట్టి నేను కూడా ఆత్మస్వరూపంగా నిలవడానికి. అర్థమవుతుందా? ఇప్పుడు రండి ఇక్కడ విషాద్ విషం, విషములకెల్లా విషము ఏమిటి? అజ్ఞానం. అవునా? అజ్ఞానం ఏమిటి? విషయములు.
విషయాలు
విషయాలు ఉన్నాయా? మనం దేన్ని పట్టుకుంటున్నాం? విషయాలను పట్టుకుంటున్నామా? ఆత్మస్వరూపాన్ని పట్టుకుంటున్నామా?
విషయాలు విషయాలు
విషయాలు
విషయాలను పట్టుకుంటున్నాం. పాము కరిచింది అని అనుకోండి, ఒక్కసారి చస్తావు. ఏమనుకోద్దండి ఇట్లాంటి ప్రయోగాలు చేస్తున్నామని. ఒక్కసారి మరణిస్తాడు. అవునా? పాము కాటుతో ఒక్కసారి మరణిస్తాడు. విషయాలు కాటుతో
ఎప్పుడో మరణిస్తూనే ఉంటారు.
ఎప్పుడు మరణిస్తానే ఉంటాం జీవితాంతం.
ఆ విషయాలు వచ్చి మనసులో చేరుకుని ఆ మనస్సును ఆవరించేసి ఏమంటే ఆత్మస్వరూపం దగ్గరికి పోనీయకుండా పుట్టుక చావు, పుట్టుక చావు, ఆ విషయాలు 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 పెంచుకుంటూ పోతున్నాయి లేదా? ఇప్పుడు ఈ విషయం గొప్ప, ఈ విషము గొప్పదా? ఈ విషయాలు మనల్ని అజ్ఞాన రూపంగా బంధించే దాంట్లో ఏది గొప్పది?
విషయాలు
విషయాల నుంచినే విషము.
విషయాల విషము గొప్పదా, పాము విషం గొప్పదా?
విషయ విషయం గొప్ప.
విషయాల విషయం
విషయాల విషం చాలా ఇబ్బంది కదా.
గొప్పది.
అంటే ఇప్పుడు మనము పాముతో జాగ్రత్తగా ఉంటున్నాం, కానీ
దీంట్లో జాగ్రత్త
దేనిపై జాగ్రత్త తలకాయ తీసుకుంటాం.
విషయాల విషముతో
జాగ్రత్త లేదు.
తల్లాడుతూ ఉంటాం.
కరెక్ట్.
అర్థమైందా? ఇప్పుడు మనం ఎక్కడ జాగ్రత్తగా ఉండాలా?
విషయాల గురించి జాగ్రత్త జాగ్రత్త
విషయాల దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలండి.
మీరు చెప్పినంత పొద్దు ఉంటాం వెనకకుండా.
అది ఇక్కడ ఆచార్యులు వారు చెప్తున్నారు. పాము కనిపిస్తే మాత్రం దూరంగా వెళ్ళిపోతాము, విషయాలు కనిపిస్తే మాత్రం
దగ్గర తీసుకుంటాం.
గుర్తించండి. అది విషయం చెప్పారు. మళ్ళీ మిగతా చూసుకుందాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి.
జయ జయ జయ
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం
హరి ఓం స్వామి.
హరి ఓం.